బోధనంపాడులోని శ్రీ వీరాంజనేయ స్వామి తిరునాళ్ళ ఈరోజు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయాన్నే స్వామివారికి పంచామృత స్నపనము నిర్వహించి అనంతరం వివిధ రకాల పుష్పమాలలతో విశేష అలంకరణ, అనంతరం ఆకుపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఉదయం నుంచి భక్తులు విరివిగా పాల్గొని స్వామివారికి భక్తి శ్రద్ధలతో పొంగళ్ళు నైవేద్యం సమర్పించారు. గ్రామస్తుల సహకారంతో భారీ అన్నదానాన్ని ఏర్పాటు చేశారు. ఈ తిరునాళ్లకు బోధనంపాడు, అలవలపాడు, అబ్బాయిపాలెం గ్రామస్తులతో పాటు సుదూర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు విశేషంగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
సరే అయితే. సరే అయితే.